దేశంలో చాలామంది ఇప్పుడు సెప్టెంబర్ పదిహేడు కోసం ఎదురు చూస్తున్నారు. ముఖ్యంగా విపక్షాలు ఇంకా ఎక్కువగా ఆసక్తి చూపిస్తున్నాయని చెప్పొచ్చు. ఎందుకంటే ప్రధాని మోడీ ఆ రోజు డెబ్బై ఐదేళ్లు పూర్తి చేసుకోబోతున్నారు. ఏ పుట్టినరోజుకు లేని విశేషం వచ్చే సెప్టెంబర్ పదిహేడుకు ఉందనటంలో సందేహం లేదు. ఎందుకంటే కొన్నాళ్లుగా మోడీ రిటైర్మెంట్పై చర్చ జరుగుతోంది. ఆయన డెబ్బై ఐదు సంవత్సరాలు నిండిన తర్వాత స్వచ్ఛందంగా పదవి నుంచి తప్పుకుంటారా అన్నదానిపై పలు ఊహాగానాలు వస్తున్నాయి. చివరికి ఆయన స్థానంలో అమిత్ షా, యోగి ఆదిత్యనాథ్లలో ఎవరు ప్రధాని అవుతారు అనే వరకు వెళ్లారు. అసలు ఈ చర్చ ఎందుకు వస్తోంది? దీనికి కారణం బీజేపీలో అప్రకటితంగా నిర్ణయించుకున్న నిబంధన. దీని ప్రకారం పార్టీలో డెబ్బై ఐదేళ్లు నిండిన వారు ఏ పదవిలో కొనసాగకూడదు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల సమయంలో ఈ నిబంధన ప్రకారమే అగ్రనేతలు అద్వానీ, మురళీ మనోహర్ జోషి, యశ్వంత్ సిన్హా వంటి నేతలకు టికెట్టు నిరాకరించారన్న ప్రచారం జరిగింది. అప్పట్లో సీనియర్ల అడ్డంకి ఉండొద్దన్న ఉద్దేశంతో మోడీనే ఈ నిబంధన తీసుకొచ్చారని అంటారు. విపక్షాలు దీనినే అస్త్రంగా చేసుకుని మోడీ డెబ్బై ఐదేళ్ల తర్వాత పదవి నుంచి తప్పుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. అందుకే ఇప్పుడు మోడీ సెప్టెంబర్ పదిహేడున ఏం చేయబోతున్నారన్న దానిపై ఆసక్తి నెలకొంది. అయితే అసలు మోడీకి అలాంటి ఉద్దేశం నిజంగా ఉందా? తాను నిజంగానే ప్రధాని పదవి నుంచి తప్పుకుంటారా? ఈ ప్రశ్నలకు సమాధానం రావాలంటే కొన్ని విషయాలు అర్థం చేసుకోవాలి. ముందుగా పార్టీలో విధించారని చెప్తున్న అప్రకటిత నిబంధన గురించి చెప్పుకోవాలి. ఇలాంటి నిబంధన గురించి పార్టీ నేతలెవ్వరూ బాహాటంగా చెప్పలేరు. డెబ్బై ఐదేళ్లు నిండిన వారు పదవుల నుంచి తప్పుకోవాలని బీజేపీ పార్టీ రాజ్యాంగంలో ఎక్కడా పొందుపరచలేరు. కేవలం ఇది ప్రచారం మాత్రమే. పార్టీ అగ్రనేత అమిత్ షా పలుమార్లు ఈ విషయంలో క్లారిటీ కూడా ఇచ్చారు. అలాంటప్పుడు దీని గురించి పార్టీలో ఎవరూ అడిగే అవకాశం ఉండదు. నిజానికి బీజేపీలో ప్రస్తుతానికి మోడీని తప్పుకొమ్మని అనేవారెవ్వరూ లేరు. పార్టీలోనే కాదు, దేశంలోనే ఆయన ఇప్పుడు బలమైన నాయకుడు. అందువల్ల ఎవరూ ప్రస్తుతానికి మోడీని దిగిపొమ్మనే సాహసం చెయ్యరు. వయస్సు అనేది మోడీకి ఏమాత్రం అడ్డంకి కాదనే చెప్పొచ్చు. గతంలో డెబ్బై ఐదేళ్లు దాటిన తర్వాత కూడా ప్రధానిగా చేసిన వారున్నారు. అంతెందుకు, బీజేపీకి చెందిన దివంగత వాజ్పేయి కూడా ఎనభై ఏళ్ల వరకు ప్రధానిగా కొనసాగారు. ఆ లెక్కన చూసినా కూడా మోడీ వచ్చే ఎన్నికల వరకు పదవిలో ఉండేందుకు అవకాశం ఉంటుంది.